Hi friends, welcome to IVL Academy. ఈరోజు సాటర్డే May 17, 2025, 2025వ తేదీన వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ప్రధాన హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా నేను చేస్తున్నటువంటి వీడియోలు ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. చూడాలి ముందుగా headline: Pak will use IMF money to fund terror, Rajnath. Pak అంటే ఇక్కడ పాకిస్తాన్, will use అంటే ఉపయోగిస్తుంది లేదా వాడుతుంది. దేన్ని వాడుతుంది? IMF money, international monetary ఫండ్ని ఉపయోగిస్తుంది లేదా వాడుతుంది. టు ఫండ్ టెర్రర్, ఉగ్రవాదాన్ని పోషించబోతుంది. టు ఫండ్ అంటే పోషించడం, టెర్రర్ అంటే ఉగ్రవాదం. రాజ్నాథ్ పాక్ ఐఎంఎఫ్ డబ్బును ఉపయోగించి ఉగ్రవాదాన్ని పోషించబోతుంది అని చెప్పడం జరిగింది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. పాక్ అనేది ఇక్కడ సబ్జెక్ట్, ఇక్కడ విల్ అనేది హెల్పింగ్ వర్బ్, యూజ్ అనేది V1. Pak will use IMF money అంటే పాకిస్తాన్ ఐఎంఎఫ్ డబ్బును ఉపయోగిస్తుంది లేదా పాకిస్తాన్ ఐఎంఎఫ్ డబ్బును ఉపయోగిస్తూ ఉగ్రవాదాన్ని పోషించబోతుంది అని ఎవరన్నారు? రాజ్నాథ్ సింగ్ అన్నారు. అలాగే officials told to gear up for growing energy demand. Officials were told అని ఉండాలి, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. అంటే అధికారులను ఆదేశించారు లేదా అధికారులకు చెప్పారనే ఉద్దేశంలో చెప్పాలి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. ఆబ్జెక్ట్ అనేది అఫీషియల్స్ అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, టోల్డ్ అనేది V3. అధికారులను ఆదేశించారు లేదా అధికారులకు చెప్పారు. ఏమని? టు గేర్ అప్ అంటే సిద్ధంగా ఉండమని.
దేనికోసం? ఫర్ కొరకు, గ్రోయింగ్ ఎనర్జీ డిమాండ్ పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ సిద్ధంగా ఉండమని అధికారులను ఆదేశించారు. ఎవరు ఆదేశించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించాలి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే బ్యూటీ క్వీన్స్ ఎట్ పిల్లల మర్రి, పిల్లల మర్రి వద్ద అందాల రాణుల సందడి. బ్యూటీ క్వీన్స్ అంటే అందాల రాణులు, ఎట్ అంటే వద్ద, పిల్లల మర్రి, పిల్లల మర్రి వద్ద అందాల రాణుల సందడి. Traffic challans on public plaints. Traffic challans అంటే ట్రాఫిక్ చలాన్లు, ఆన్ పబ్లిక్ ప్లెయింట్స్ ప్రజల ఫిర్యాదులతో ట్రాఫిక్ చలాన్లు. పబ్లిక్ ప్లెయింట్స్ అంటే ప్రజల ఫిర్యాదులు. ఇక్కడ ప్లెయింట్స్ అంటే ఫిర్యాదులు, పబ్లిక్ అంటే ప్రజలు, ప్రజల ఫిర్యాదులతో ట్రాఫిక్ చలాన్లు. Loan recovery agent attacked by pet dog. Loan recovery agent అంటే లోను వసూలు చేసే ఏజెంట్. ఇక్కడ అటాక్డ్ అని ఉంది, ఇది యాక్టివైజ్లో ఉంది కానీ ప్యాసివైజ్లో ఉండాలి. Loan recovery agent was attacked అని ఉండాలి. చాలా జాగ్రత్తగా గమనించాలి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. Loan recovery agent was attacked అంటే లోన్ వసూలు చేసే ఏజెంట్ దాడి చేయబడ్డాడు, బై చేత, పెట్ డాగ్ అంటే పెంపుడు కుక్క. లోన్ వసూలు చేసే ఏజెంట్ను పెంపుడు కుక్క కరిచింది లేదా పెంపుడు కుక్క దాడి చేసిందని కూడా చెప్పొచ్చు. Document racket busted, 6 arrested, 7 on the run. ఇక్కడ బర్స్టెడ్ అంటే బయటపడింది. డాక్యుమెంట్ రాకెట్ అంటే నకిలీ డాక్యుమెంట్ మాఫియా బయటపడింది. 6 అరెస్టెడ్ ఇక్కడ ప్యాసివైజ్లో ఉండాలి. 6 వర్ అరెస్టెడ్ అంటే ఆరుగురు అరెస్ట్ చేయబడ్డారు లేదా ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఇది ప్యాసివైజ్లో ఉండాలి, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. 7 on the run, 7 were on the run అని ఉండాలి. ఇక్కడ వర్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. 7 were on the run. ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఏడుగురు పరారీలో ఉన్నారు. మనకి చాలా మందికి తెలియదు ఇలాంటి పదాలు ఉపయోగించాలని. ఏడుగురు పరారీలో ఉన్నారంటే ఏం చెప్పాలంటే 7 were on the run. On the run అనేటువంటివి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. Akash missile system has proved to be robust, effective. Akash missile system అంటే ఆకాష్ క్షిపణి వ్యవస్థ. ఇది సబ్జెక్ట్. హ్యాస్ ప్రూవ్డ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది సింగులర్ ఉంది కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ప్రూవ్డ్ అంటే నిరూపితమైంది, నిరూపించబడింది. టు బి రాబస్ట్ అంటే బలమైనదిగా, ఎఫెక్టివ్ అంటే ప్రభావవంతమైనదిగా. మొత్తంగా ఆకాశ్ క్షిపణి వ్యవస్థ బలమైనదిగా, ప్రభావితమైనదిగా నిరూపితమైంది. A Rubat for Hajj pilgrims next year. వచ్చే ఏడాది హజ్ యాత్రికులకు రూబాత్ ఏర్పాటు. హజ్ పిల్గ్రిమ్స్ అంటే హజ్ యాత్రికులు, పిల్గ్రిమ్స్ అంటే యాత్రికులు, నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే ఏడాది, వచ్చే ఏడాది హజ్ యాత్రికులకు రుబాత్ ఏర్పాటు. WhatsApp reports drive 75 lakh in traffic challans. WhatsApp reports అంటే ఇక్కడ వాట్సాప్ ఫిర్యాదులను చెప్పొచ్చు. రిపోర్ట్స్ అంటే ఇదంతా నౌన్ ఫ్రేజ్. డ్రైవ్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. డ్రైవ్ అంటే వసూలు చేయడం. ఇక్కడ దీని meaning 75 lakh in traffic challans అంటే 75 లక్షల ట్రాఫిక్ చలన్లు వసూలయ్యాయి వాట్సాప్ ఫిర్యాదులతో. Traffic police personnel get wide brimmed hats. Traffic పోలీసులకు పెద్ద అంచులతో కూడిన టోపీలు లభించాయి. ట్రాఫిక్ పోలీస్ పర్సనల్ అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పొచ్చు. అంటే ట్రాఫిక్ పోలీసుల సిబ్బంది, పర్సనల్ అంటే ఇక్కడ సిబ్బంది, పోలీస్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది. గెట్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు, ఇక్కడ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. వైడ్ బ్రిమ్డ్ హ్యాట్స్ అంటే పెద్ద అంచులతో కూడిన టోపీలు. వైడ్ అంటే పెద్దగా, బ్రిమ్డ్ అంటే అంచులతో కూడినటువంటి, హ్యాట్స్ ట్రాఫిక్ పోలీసులకు పెద్ద అంచులతో కూడిన టోపీలు లభించాయి. AIIMS medico found dead in Bibinagar చెరువు. బీబీనగర్ చెరువులో ఎయిమ్స్ విద్యార్థి మృతిగా గుర్తింపు. AIIMS medico found dead in Bibinagar చెరువు. బీబీనగర్ చెరువులో ఎయిమ్స్ విద్యార్థి మృతిగా గుర్తింపు. ఎయిమ్స్ మెడికో ఫౌండెడ్ అంటే ఎయిమ్స్ విద్యార్థి మృతిగా గుర్తింపు. ఫౌండెడ్ అంటే మృతిగా గుర్తింపు. ఇన్ బీబీనగర్ చెరువు, బీబీనగర్ చెరువులో. Man loses 15.2 lakh in stock trading scam. Stock trading మోసంలో వ్యక్తికి 15.2 లక్షల రూపాయల నష్టం. మ్యాన్ అంటే వ్యక్తి, లూజెస్ అంటే నష్టపోయారు. మ్యాన్ అనేది సబ్జెక్ట్, లూజెస్ అనేది V5గా చెప్పొచ్చు. మ్యాన్ అనేది సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి ఇక్కడ లూజెస్ అనే V5 రావడం జరిగింది. 15.2 lakh rupees, 15.2 లక్షల రూపాయలు. In stock trading scam, stock trading మోసంలో వ్యక్తికి 15.2 లక్షల రూపాయల నష్టం. Over 3 kg ganja seized, 3 peddlers arrested. Over 3 kg ganja seized అంటే 3 కిలోలకు పైగా గంజాయి స్వాధీనం. 3 peddlers arrested, 3 peddlers were arrested అని ఉండాలి. ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉండాలి. పెడ్లర్ అంటే a person who sells illegal drugs. ఎవరైతే ఒక వ్యక్తి అక్రమంగా మత్తు పదార్థాలను అమ్ముతున్నారో అతనిని పెడ్లర్స్ అని అంటారు. గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటివి చాలా చాలా important. Techie held for 2 lakh credit card fraud. 2 లక్షల క్రెడిట్ కార్డ్ మోసానికి techie arrest. Techie was held అని ఉండాలి, అంటే టెకీ అరెస్ట్ చేయబడ్డారు. టెకీ అంటే a person who is good at technology అని చెప్పవచ్చు. టెకీ వాస్ హెల్డ్ అంటే టెకీ పట్టుబడ్డారు. For 2 lakh credit card fraud అంటే 2 లక్షల క్రెడిట్ కార్డ్ మోసానికి అతను పట్టుబడ్డాడు లేదా అతడు అరెస్ట్ అయ్యారు. Man stabbed to death in broad daylight in Red Hills. Red హిల్స్లో నడి రోడ్డుపై యువకుడిని కత్తితో హత్య. మ్యాన్ వాజ్ స్టాబ్డ్ అని ఉండాలి, ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. చాలా వరకు హెడ్లైన్స్ అన్నీ కూడా యాక్టివ్ వైజ్లోనే ఉంటాయి. Man was stabbed to death అంటే యువకుడు కత్తితో హత్య చేయబడ్డాడు. In broad daylight in Red Hills అంటే నడి రోడ్డుపై రెడ్ హిల్స్లో యువకుడు కత్తితో హత్య చేయబడ్డాడు. బ్రాడ్ డే లైట్ అంటే సాధారణంగా పట్ట పగలంటుంటాం, అలాగే నడి రోడ్డుపై అని చెప్పొచ్చు. నడి రోడ్డుపై రెడ్ హిల్స్లో యువకుడు కత్తితో హత్య చేయబడ్డాడు. ప్యాసివ్ వైజ్లో ఉంది. ఎవరు హత్య చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. Complete monsoon related works on war footing. Complete అంటే పూర్తి చేయండి, ఇది వెర్బ్. మాన్సూన్ రిలేటెడ్ వర్క్స్ అంటే వర్షాకాలానికి సంబంధించిన పనులను పూర్తి చేయండి. ఆన్ వార్ ఫుటింగ్ చాలా ఇంపార్టెంట్ ఇలాంటివి. ఆన్ వార్ ఫుటింగ్ అంటే యుద్ధ ప్రాతిపదికన, ఇలాంటి ఇడియమ్స్ గుర్తుపెట్టుకోవాలి. Complete monsoon related works on war footing అంటే వర్షాకాలం పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయండి అని ఎవరన్నారంటే కర్ణన్ అన్నారు. Miss World 2025 contestants soak in Telangana's eco charm traditions. Miss World 2025 contestants అంటే మిస్ వరల్డ్ 2025 పోటీదారులు, కంటెస్టెంట్స్ అంటే పోటీదారులు. Soak in Telangana's eco charm traditions, Telangana సాంప్రదాయాల్లో మునిగిపోయారు. సోక్ అంటే మునిగిపోవడం, ఇన్ తెలంగాణ తెలంగాణ యొక్క ఎకోచామ్ ట్రెడిషన్స్ అంటే తెలంగాణ సాంప్రదాయాల్లో మునిగిపోయిన మిస్ వరల్డ్ 2025 పోటీదారులు. MSMEs role key in defence indigenisation అంటే రక్షణ స్వదేశీకరణలో ఎంఎస్ఎంఈస్ పాత్ర కీలకం. ఎంఎస్ఎంఈస్ రోల్ అంటే ఎంఎస్ఎంఈల యొక్క పాత్ర, కీ అంటే కీలకం, ఇన్ డిఫెన్స్ ఇండిజినైజేషన్ అంటే రక్షణ స్వదేశీకరణలో ఎంఎస్ఎంఈల పాత్ర కీలకం. సరస్వతి పుష్కరాలు. Kaleshwaram reverberates with spiritual vivacity. Saraswati పుష్కరాలు అంటే సరస్వతి పుష్కరాలు. కాళేశ్వరం రీవర్బరేట్స్ అంటే కాళేశ్వరం మారుమోగింది, విత్ అంటే తో, స్పిరిచువల్ వివాసిటీ అంటే ఆధ్యాత్మిక తత్వాలతో మారుమ్రోగింది. కాళేశ్వరం ఆధ్యాత్మిక తత్వాలతో మారుమ్రోగింది. రీవెర్బరేట్స్ అంటే మారుమ్రోగడం. ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇన్ బ్రీఫ్ అంటే సంక్షిప్తంగా. KTR to inaugurate facility of UK based company. UK company సదుపాయాన్ని ప్రారంభించనున్న కేటీఆర్. కేటీఆర్ టు ఇనాగ్రేట్ అంటే కేటీఆర్ ప్రారంభించనున్నారు, ఫెసిలిటీ సౌకర్యాన్ని, of UK based company UK ఆధారిత కంపెనీ సదుపాయాన్ని ప్రారంభించనున్న KTR. ACB warns against fake calls demanding bribes. లంచం కోసం ఫోన్ చేసే నకిలీ కాల్స్ పై ఏసీబీ హెచ్చరిక. ఏసీబీ వార్న్స్, ఏసీబీ హెచ్చరించారు, ఎగనిస్ట్ వ్యతిరేకంగా, ఫేక్ కాల్స్ అంటే నకిలీ కాల్స్ పై, డిమాండింగ్ బ్రైబ్స్ లంచం కోసం ఫోన్ చేసే నకిలీ కాల్స్ పై ఏసీబీ హెచ్చరిక. Mi Ticket app plays a crucial role. Me ticket app కీలక పాత్ర పోషిస్తుంది. మీ టికెట్ యాప్ అనేది సబ్జెక్ట్, ప్లేస్ అంటే పోషిస్తుంది, ఎ క్రూషియల్ రోల్ ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. Support for army, BJP Tiranga rally today. సైన్యానికి మద్దతుగా బీజేపీ త్రివర్ణ పతాక ర్యాలీ ఈరోజు. సపోర్ట్ ఫర్ ఆర్మీ అంటే సైన్యానికి మద్దతుగా బీజేపీ తిరంగా ర్యాలీ టుడే అంటే బీజేపీ త్రివర్ణ పతాక ర్యాలీ ఈరోజు. Revanth for crackdown on spurious seed traders. నకిలీ విత్తనాల వ్యాపారులపై కఠిన చర్యలకు రేవంత్ పిలుపు. రేవంత్ ఫర్ క్రాక్ డౌన్ అంటే కఠిన చర్యలు, ఆన్ స్పూరియస్ సీడ్ ట్రేడర్స్ అంటే నకిలీ విత్తన వ్యాపారులపై, స్పూరియస్ అంటే నకిలీ, సీడ్ ట్రేడర్స్ అంటే విత్తన వ్యాపారులు. నకిలీ విత్తన వ్యాపారులపై కఠిన చర్యలకు రేవంత్ పిలుపునిచ్చారు. క్రాక్ డౌన్ అంటే కఠినంగా చర్యలు తీసుకోవడం. HC junks bail plea of NDPS convict. NDPS దోషికి bail అభ్యర్థనను హైకోర్టు తిరస్కరించింది. హెచ్సి జంక్స్ అంటే హైకోర్టు తిరస్కరించింది, ఇలా కూడా చెప్పొచ్చు. తిరస్కరించడం అంటే జంక్స్ బెయిల్ ప్లీ.
బెయిల్ అభ్యర్థనను తిరస్కరించింది. ఆఫ్ ఎన్డీపీఎస్ కన్విక్ట్, ఎన్డీపీఎస్ దోషికి బెయిల్ అభ్యర్థనను హైకోర్టు తిరస్కరించింది. TG achieves 75.85% revenue target in 2024-25. 2024-25లో Telangana 75.85% ఆదాయ లక్ష్యాన్ని సాధించింది. టీజీ అచీవ్స్ అంటే తెలంగాణ సాధించింది 75.85%, 75.85% రెవెన్యూ టార్గెట్ అంటే రెవెన్యూ ఆదాయ లక్ష్యాన్ని సాధించింది. ఇన్ 2024-25, 2024-25లో. SC denies anticipatory bail to AP liquor scam accused. Andhra Pradesh మద్యం కుంభకోణం నిందితుడికి ముందస్తు బెయిల్ను తిరస్కరించిన సుప్రీంకోర్టు. ఎస్సీ డినైస్ అంటే ఎస్సీ తిరస్కరించింది. ఇంతకుముందు జంక్స్ అని కూడా చెప్పాం, ఇలాంటివి సినానిమ్స్గా చెప్పొచ్చు. యాంటిసిపేటరీ బెయిల్ అంటే ముందస్తు bail. To AP liquor scam accused అంటే ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం నిందితుడికి, అక్యూస్డ్ అంటే నిందితుడు, స్కామ్ అంటే కుంభకోణం, లిక్కర్ స్కామ్ అక్యూస్డ్ అంటే మద్యం కుంభకోణం నిందితుడు. Hyderabad police chief wins anti narcotics award in Dubai. Hyderabad police చీఫ్కు దుబాయ్లో anti narcotics award. Hyderabad police chief wins గెలుచుకున్నారు anti narcotic awards in Dubai, దుబాయ్లో యాంటీ నార్కోటిక్ అవార్డు గెలుచుకున్నారు. BITS researchers develop formulation to deal with thalassemia. తలసీమియాకు పరిష్కారం కోసం ఫార్ములాను అభివృద్ధి చేసిన బిట్స్ పరిశోధకులు. బిట్స్ రీసెర్చర్స్ అంటే బిట్స్ పరిశోధకులు, డెవలప్ అంటే అభివృద్ధి చేశారు, ఫార్ములేషన్ ఫార్ములాను అభివృద్ధి చేశారు, టు డీల్ విత్ తలసీమియా, తలసీమియాకు పరిష్కారం కోసం ఫార్ములాను అభివృద్ధి చేసిన బిట్స్ పరిశోధకులు. చివరిగా ఎడిటోరియల్ పేజ్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేద్దాం. The new normal after Pahalgam, India's response. Pahalgam అనంతరం ఏర్పడిన కొత్త పరిస్థితి, భారత్ స్పందన. ఇండియాస్ రెస్పాన్స్ అంటే భారత్ యొక్క ప్రతిస్పందన లేదా స్పందన అని చెప్పొచ్చు. The new normal after Pahalgam, Pahalgam అనంతరం ఏర్పడిన కొత్త పరిస్థితి. క్లోజింగ్ ఆర్గ్యుమెంట్, చివరి వాదన. డ్రింకింగ్ టు డెత్ అంటే మద్యం నుంచి చావు వరకు. డ్రింకింగ్ అంటే మద్యం సేవించడం, టు డెత్ అంటే చావు.
మద్యం సేవించడం నుంచి చావు వరకు. The ingredients to turn around nutritious outcomes. పోషణలో మార్పుకు కీలకమైనటువంటి అంశం. The ingredient అంటే కీలకమైన అంశం. To turn around nutrition outcomes, పోషణలో మార్పుకు కీలకమైనటువంటి అంశం. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఉన్న హెడ్లైన్స్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీరైతే ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.